ఏపీ పాలిటిక్స్ ను టచ్ చేసే సినిమాలు చేస్తున్న రామ్ గోపాల్ వర్మ ఇప్పటికే ఎన్నో కాంట్రవర్సీ మూవీలు చేశాడు. ఈ క్రమంలోనే ఇప్పుడు వ్యూహం అనే చిత్రాన్ని రూపొందించాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఆయన కుమారుడు ఇప్పటి ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్టోరీతో ఇది తీశాడు. అహంకారానికి ఆలోచనకి మధ్య జరిగే యుద్ధం అనే కాన్సెప్ట్ తో వ్యూహం చిత్రాన్ని తీస్తున్నట్లు రామ్ గోపాల్ వర్మ గతంలోనే ప్రకటించాడు. అందుకు తగ్గట్లుగానే దీన్ని వివాదాస్పద కంటెంట్ తో తెరకెక్కించాడు. ఈ మూవీని డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేస్తానని ప్రకటించి ప్రచార చిత్రాలను కూడా ఒక్కొక్కటిగా విడుదల చేస్తూ వచ్చాడు. అంతలోనే ఓ షాక్ తగిలింది. వ్యూహం సినిమా తమ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉందని ఈ మూవీ censor certificate ను రద్దు చేసి విడుదలను నిలిపివేయాలని తెలుగుదేశం పార్టీ నాయకుడు లోకేష్ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం సినిమాను తాత్కాలికంగా నిలిపివేస్తూ తీర్పునిచ్చింది. తదుపరి విచారణ జనవరి ఇరవై రెండుకు వాయిదా వేసింది. వ్యూహం సినిమా పిటిషన్ పై తాజాగా హైకోర్టు ఊహించని తీర్పు ఇచ్చింది. ఇందులో ఈ సినిమా censor certificate రద్దు చేస్తున్నట్లు తెలిపింది. అంతేకాదు, ఈ చిత్రాన్ని మరోసారి రివ్యూ చేసి మూడు వారాల్లో నివేదిక ఇవ్వాలని కమిటీ ఆదేశించింది. ఫలితంగా రామ్ గోపాల్ వర్మ సినిమా విడుదల మరోసారి ఆగిపోయింది.